ఇప్పుడు మనం అద్దిరిపోయే టమాటా పండు మిర్చి పచ్చడి తయారు చేయబోతున్నాం. చాలా సింపుల్ ప్రాసెస్ చేద్దామా మరి. పొయ్యి మీద కడాయి పెట్టాను. ఇందులో ఫస్ట్ వెల్లుల్లి ఒక గుప్పెడు వేసుకోండి. అలాగే కాస్త జీలకర్ర, కొద్దిగా ధనియాలు వేసి వేగనివ్వండి. అలాగే పండుమిర్చిని కూడా ఇందులో వేసేయండి. పండుమిర్చి ఎన్ని తీసుకున్నాను అంటే ఒక 100 గ్రాములు తీసుకున్నాను. లేదు అలా గ్రామ్స్ వైజ్ మాకు కొలత తెలీదు స్వప్న అంటే గనక పండుమిర్చి కట్ చేసిన తర్వాత ఎన్ని ముక్కలు ఉంటాయో దానికి సమానంగా మనం టమాటాలను తీసుకోవాలి. pandumirchi niluva pachadi బాగుంటుంది, పండుమిర్చి అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చేసేది నిల్వ పచ్చడి కాదు, 1-2 రోజులు పెట్టుకొని కమ్మగా తినే పండుమిర్చి ఇంకా టమాటా పచ్చడి అనమాట. నోటికి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పండుమిర్చి నూనెలో మంచిగా వేగనివ్వాలి. ఇలా పండుమిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. టమాటా వేసుకొని మనం తీసుకున్న ముక్కలకి సరిపడా ఉప్పు ఇందులోనే వేసేయండి. చక్కగా మగ్గనివ్వాలి. వీటితో పాటు ఒక ఫుల్ కట్ట కొత్తిమీర కూడా ఇప్పుడు దగ్గరగా వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా పండుమిర్చి టమాటాలు మగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే ఇందులో చింతపండు, పులుపుకు సరిపడా చింతపండు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కానీ చాలా వేడిగా ఉంది, కొంచెం చల్లగయ్యాక చేసుకుందాం. ఇది చల్లగా అయ్యే లోపల మనం తాలింపు చేసేసుకుందాం. ఒక ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోండి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత తాలింపు కోసం మనం ఆవాలు అండ్ జీలకర్ర, ఆవాలు జీలకర్ర కాస్త వేగిన తర్వాత కొంచెం శనగపప్పు వేసుకోండి. ఆయిల్ కొంచెమే వేసాం కదా, అందుకే సైడ్కి వేయించుతున్నాను. ఇప్పుడు సన్నగా చిన్న కరివేపాకు ఉంది నా దగ్గర, అది వేస్తున్నా. సో స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కొంచెం పసుపు కూడా వేసేసి ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకుంది మిక్సీ చేసేసి ఇందులో కలుపుకోవడమే. తాలింపు రెడీగా ఉంది. పండుమిర్చి టమాటా దాన్ని మనం మిక్సీ చేసుకుందాం. ఇలా మిక్సీ చేసుకోవాలి. మొత్తం ఫుల్ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ చేసుకుంటే బాగుంటుందన్నమాట. మధ్య మధ్యలో పండుమిర్చి, టమాటాలు, కొత్తిమీర, వెల్లుల్లి అన్నీ తగిలితే బాగుంటుంది. pandumirchi tomato pachadi రెడీ అయిపోయింది. ఆహా, గుమగుమలు ఆడిపోతుంది అసలు, సూపర్ యమ్ యమ్ ఉంటుంది వేడి వేడి అన్నంలో. బౌల్లోకి తీసుకుందాం రండి. అప్పటికప్పుడు ఇలా తయారు చేసుకొని తింటే కనుక చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ తగులుతూ పండుమిర్చితో వచ్చే కారం, టమాటాతో వచ్చే కొంచెం పులుపు, కమ్మదనం చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ సింపుల్ పచ్చళ్ళు కూడా కావాలి అంటే అడగండి కామెంట్ బాక్స్లో, నేను చేసి పెడతాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.